సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఒకరినొకరు ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించుకున్నారు. ప్రాంతాలు వేరైనా ప్రేమకు తలొగ్గిన కుటుంబ సభ్యులు అంగరంగ వైభవంగా పెళ్లి చేశారు. బంధుమిత్రుల సమక్షంలో మేళ తాళాల మధ్య పచ్చని పందిరి సాక్షిగా అరుంధతి నక్షత్రం చూస్తూ ప్రేమ బంధాన్ని పెళ్లిగా మలచి ఇద్దరు ఒకటయ్యారు. ఇంకేముంది, అనుకున్నట్లు ప్రేమించి పెళ్లి చేసుకున్న ఆ జంట ఆనందానికి అవధుల్లేవు. సీన్ కట్ చేస్తే మధ్యాహ్నం పెళ్లి, సాయంత్రానికి శవాలుగా మిగిలారు. ఈ దారుణ ఘటన కర్ణాటకలో చోటు చేసుకుంది. ఆంధ్రప్రదేశ్ బైనపల్లికి చెందిన లిఖితశ్రీ, చంబర సహనహళ్లికి చెందిన నవీన్ గత కొంతకాలంగా ప్రేమించుకుంటున్నారు. వారి ప్రేమను పెళ్లి బంధంగా మలచాలని అనుకున్నారు. అనుకున్నట్లుగా ప్రేమ విషయాన్ని ఇంట్లో వారికి చెప్పారు. దీంతో వారి పెళ్లికి పెద్దలు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకున్నారు. బంధుమిత్రుల సమక్షంలో పెళ్లి జరిగింది. అయితే పెళ్లైన కొన్ని గంటల తర్వాత లిఖితశ్రీ, నవీన్ ఒక రూంలోకెళ్లారు. ఇద్దరి మధ్య ఏ విషయంలో గొడవ జరిగిందో, ఎందుకంత కోపోద్రేకానికి లోనయ్యారో తెలియదు కానీ ఒకరినొకరు కత్తులతో పొడుచుకున్నారు. తీవ్రంగా గాయపడ్డారు. హుటాహుటిన ఆ ఇద్దరిని కేజీఎఫ్ హాస్పిటల్కు తరలించారు. చికిత్స పొందుతూ ఇద్దరు మృతి చెందారు. ఇద్దరి మధ్య అసలు ఏ విషయంలో గొడవ జరిగిందనే విషయంపై పోలీసులు ఆరా తీస్తున్నారు. పెళ్లంటే నూరేళ్ల పంట అంటారు. కానీ నేటి సమాజంలో పెళ్లంటే మున్నాళ్ల ముచ్చటగా మారిపోయింది. కొన్ని జంటలు పెళ్లైన కొంతకాలానికే విడిపోతున్నారు. అయితే ఈ జంట మాత్రం పెళ్లైన రోజే తీసుకున్న షాకింగ్ నిర్ణయం స్థానికంగా కలకలం రేపింది. అంతలా ప్రేమించి పెళ్లి చేసుకున్న జంట పెళ్లైన ఇరవై నాలుగు గంటలకే ఒకరినొకరు పొడుచుకునే అంత ద్వేషం ఎందుకొచ్చిందని అర్థం కావడం లేదు. ఏదేమైనా క్షణికావేశం రెండు నిండు ప్రాణాలను బలి తీసుకుందని ఈ విషయం తెలిసిన వారు కామెంట్స్ చేస్తున్నారు.